వివరాల ప్రకారము లేట్ మ్యారేజ్ అబ్బాయి, 1972లో ఉన్నటువంటి వరుడు యొక్క వివరాలు రావడం జరిగింది. మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి సభ్యులు వరుడి యొక్క పూర్తి వివరాలు చూసినట్లయితే హరితస గోత్రం, వైదిక వెల్నాళ్ళు, వృషభ రాశి, రోహిణి నక్షత్రం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 22/2/1972. Place of birth Amalapuram. Height 6 feet. Education MSc BEd పూర్తి చేసుకొని ప్రస్తుతము స్కూల్ అసిస్టెంట్గా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అమలాపురంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుడు వివరాలు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మంచి స్థిరాస్తులు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉన్నటువంటి కుటుంబం. నేరుగా మీరు వారి నంబర్కు సంప్రదించవచ్చు, 8309305338. ఇంకా వారి యొక్క పూర్తి వివరాలు కావాలంటే మన vivaha parichayam సంస్థకు కూడా ఫోన్ చేసి వివరాలు తీసుకోవచ్చు. Thank you అండి. నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్.